శ్రీ మహాగణాధిపతయే నమః. ఒకరు నాకు ఒక మంచి క్వశ్చన్ పంపించారండి. నాకు చాలా నచ్చింది. కానీ మీ పేరు, మీ డీటెయిల్స్ తీయకూడదో తీయొచ్చో తెలియదు కాబట్టి నేను చెప్పడం లేదు. వారు చాలా మంచిగా అడిగారు వామాచారం గురించి. కొన్ని కొన్ని పాయింట్స్ మెన్షన్ చేస్తూ వీటి గురించి మీకు తెలిసినవి ఏమైనా ఉంటే చెప్పండి అన్నారు. సో నిజంగా నాకు అది చాలా బాగా నచ్చిందండి. ఈ తంత్ర మార్గాలు వీటన్నిటి గురించి మాట్లాడుతున్నారు, కొంతమంది కౌల మార్గం గురించి మాట్లాడుతున్నారు, కానీ వామాచారం గురించి స్పెసిఫిక్గా ఎవరు మెన్షన్ చేయట్లేదు. సో నాకు తెలిసినంత వరకు నేను మీకు ఈ వీడియోలో వీలైనంత వరకు చెప్తాను. వేదమునకు ఆమ్నాయం అనే పేరుంది. ఈ ఆమ్నాయ వేద ఇతి యజ్ఞవల్క్య ఆమ్నాయతే అభ్యసతే ఇతి సహ ఆమ్నాయ అని ఉంది. కాబట్టి అభ్యసింపబడినది కనుకనే దీనికి ఆమ్నాయని అని పేరు వచ్చిందని మనకు అర్థమవుతుంది. వీటిల్లో ముఖ్యంగా మనం 6 కర్మల గురించి మాట్లాడుతాం అన్నమాట. దీంట్లో ఫస్ట్ మీ అందరికీ తెలిసింది వేదాధ్యయనం, ఇది మొదటిది. తరువాతది వచ్చేటప్పటికి అధ్యాపనం, మూడవది యజనం, నాలుగవది యాజనం, ఐదవది దానం, ఆరవది ప్రతిగ్రహం అన్నమాట. ఇవి అసలు ఎందుకు చెప్తున్నాను అంటే గనక వామాచారంలో వీటి గురించి పదే పదే గురువు గారి దగ్గరికి వెళ్ళినా, లేదంటే ఎవరైనా సిద్ధి పొందిన వాళ్ళ దగ్గరికి వెళ్ళినా, జనరల్గా ఇళ్లలో కూడా కొంతమంది వామాచారం పాటించే వాళ్ళు ఉంటారు, వాళ్ళ దగ్గరికి వెళ్ళినా కూడా వీటి గురించి ఎక్కువగా చెప్తా ఉంటారు. లైక్ ఈ పదాలు చాలా ఈజీగా మాటల్లోకి వచ్చేస్తూ ఉంటుంది. అది ఏంటి అంటే కనుక ఇవి కర్మలు అన్నమాట. ఈ 6 కర్మల గురించి ఎక్కువగా మాట్లాడతారనమాట. వీటిలో ఫస్ట్ది వేదాధ్యయనం. ఇది నేను మీకు చెప్పాల్సిన అవసరమే లేదు. వేదాలను అభ్యసించటం లేదా అధ్యయనం చేయటం. రెండవది అధ్యాపనం, అంటే మరొకరికి విద్య నేర్పించటం అన్నమాట. మూడవది వచ్చేటప్పటికి యజనం, అంటే అగ్నిహోత్రం చేయటం. నాలుగవది వచ్చేటప్పటికి యాజనం, అంటే మనం చేసేటువంటి పూజలు కానీ, ఈ వామాచారంలో ఉండేటువంటి పద్ధతులు కానీ, యజ్ఞములు కానీ ఏవైనా కూడా అడిగిన వారికి కానీ, లేదా మీపై మీకు దానం ఇచ్చి మీ మంచి చెడు చూసుకునే వాళ్ళకి కానీ, లేదా మీ దగ్గరకు వచ్చి శరణాగతి కోరి బాబు నాకు ఇది చేసి పెట్టండి, నాకు ఇలా హెల్ప్ చేయండి, లేదా నేను ఇబ్బందులు ఉన్నాను నాకు కాస్త ఇది చేసి పెట్టండి అని అడిగే వాళ్ళ చేత చేయించటాన్ని యాజనం అంటారు. ఐదవది వచ్చేటప్పటికి దానం, అంటే యోగం ఉన్న వాళ్ళకి, లేదా యోగ్యులైన వారికి, లేదా అవసరం ఉన్న వాళ్ళకి, లేదా కష్టంలో ఉన్న వారికి దానం చేయటం.
ఆరవది ప్రతిగ్రహం, అంటే ఇతరుల నుంచి తీసుకోవటం అనమాట. ఈ కర్మలు చాలా రకాలుగా ఉంటాయి అంటారు, కానీ మనకు తెలిసినంత వరకు, అంటే నాకు తెలిసినంత వరకు ఈ 6 కర్మల గురించి, ఇవి నార్మల్గా మనం మాట్లాడుకునే కర్మలు కాదండి, వామాచారంలో ఉండేటువంటి 6 కర్మల గురించి నేను మీకు చెప్తున్నాను అనమాట. ఇది వామాచారంలో జనరల్గా వీటి గురించి ఎక్కువగా వింటూ ఉంటాం. సరే, ఈ మంత్రశాస్త్రంలోకి వచ్చేటప్పటికి ఈ ఆమ్నాయాలు అని చెప్పి నేను మొదటగా మీకు చెప్పాను కదా, ఈ ఆమ్నాయాలు కూడా 6 విధాలుగా ఉంటాయి. పూర్వామ్నాయము, దక్షిణామ్నాయము, పశ్చిమాన్యాయము, ఉత్తరామ్నాయము, ఊర్ధ్వామ్నాయము, అధరామ్నాయము, ఇట్లాగా 6 విధాలుగా ఉంటాయి అన్నమాట. వీటిలో కొంతమంది దక్షిణ మార్గంలో చేసే వాళ్ళకు కూడా రెండు రెండు విధాలుగా ఉంటాయి అని చెప్పి, కొంతమంది ఉత్తర దక్షిణ మార్గాలకు చేయటంలో మిగిలినటువంటి వామ మార్గంలో చేసే వాటిలో కొన్ని 4 రకాలు ఉంటాయి అది అని చెప్తారు. కాకపోతే వీటి గురించి పెద్ద డీటెయిల్స్ ఏ పుస్తకాల్లోనూ లేవు. గ్రంథాలు చదివిన వాళ్ళు కానీ, గురువులు కానీ, లేదంటే గనక భక్తులు కానీ, బోధకులు కానీ వీటి గురించి అంత డీటెయిల్డ్గా తెలియదు అనమాట. ఆ వామాచారంలోని ఆ తెగలకు సంబంధించిన వాళ్ళు కానీ, ఆ కులములకు కానీ, ఆ గృహస్థులకు కానీ, లేదా వాటికి సంబంధించిన ఫ్యామిలీస్ ఉంటాయి కదా, తరతరాలుగా చేసే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి మాత్రమే ఇవి నిగూఢంగా అంటే సీక్రెట్గా వాళ్ళ ఫ్యామిలీ వరకే వాళ్ళకి తెలుస్తాయి తప్ప వీటి గురించి జనరల్గా బయట పెట్టరు. కాబట్టి మనకి వాటి పేర్లు, వాటిల్లో ఉండేటువంటి శాఖల గురించి తెలుస్తుంది తప్ప వాటిలో ఏమేమి చేస్తారు అనేటువంటి ఈచ్ శాఖ అనేది వాళ్ళ వాళ్ళ ఫ్యామిలీని బట్టి వాళ్ళ జనరేషనల్గా వాళ్ళు వాళ్ళకి చెప్పుకుంటూ వస్తారు తప్ప బయట వాళ్ళకి వీలైనంత వరకు చెప్పరు. సరే, ఈ వామం గురించి మనం ముందుగా అడిగితే ఫస్ట్ ఏంటంటే అసలు పదానికి మీనింగ్ ఏంటి అని అడుగుతాం కదా. వామ శబ్దముకి మీనింగ్ ఏంటంటే ఎడమ లేదా విపరీతము లేదా వ్యతిరేకము అని అర్థంలో వస్తాయి అన్నమాట. ఈ మధ్యకాలంలో మన డిక్షనరీలు కానీ నిఘంటువులు అంటాం కదా తెలుగులో, సో వాటిలో చూసుకుంటే కనుక అందమైనది అని కూడా మీనింగ్ కొన్ని చోట్ల పెట్టారు. కానీ ఈ అందమైనది అనేటువంటి మీనింగు వామ అనే దానికి ఎందుకు వచ్చిందో మనకైతే తెలియదు. బట్ ఎప్పటి నుంచో మనం చూసుకుంటే గనక వామము లేదా వామ అనే శబ్దానికి ఎడమ లేదా విపరీతము లేదా వ్యతిరేకము అనేటువంటి మీనింగ్స్ మాత్రమే ఉన్నాయి. దీంట్లో ఈయన చాలా మంచి క్వశ్చన్ అడిగారనమాట. నిజంగా వామాచారం నీచమైనదా అని అడుగుతున్నారు. సో ఆయన చెప్పిన దాని ప్రకారం నాకు అర్థం చేసుకున్నది ఏంటంటే క్షుద్రమైనది అని చాలామంది అనుకుంటారు కాబట్టి వామాచారాన్ని, సో అది ఆటోమేటిక్గా నీచమైనదేమో లేదా చెడు ఏమో అని అనుకుంటారు. అలా అని చాలామంది తప్పుగా అర్థం చేసుకుంటారు. కానీ మనం చూసుకుంటే గనక వేదాల్లో కానీ, పురాణాల్లో కానీ, స్మృతులలో కానీ, తంత్రశాస్త్రాల్లో కానీ వామాచారానికి ఎంతో విశిష్టత ఉన్నదన్నమాట. మీరు గనక కొంచెం ఓపికగా ఆలోచించుకున్నా, లేక మీకు తెలిసిన వాళ్ళని అడిగినా, ఒక 800 సంవత్సరాలు వెనక్కి వెళ్తే సకల దేవతలకి మనం ఆరాధన చేసేటప్పుడు, పూజ చేసేటప్పుడు వాళ్ళు వామాచార విధానంలోనే చేసేవాళ్ళు అప్పట్లో.
ఒక 800 ఇయర్స్ వరకు వెనక్కి వెళ్తే. ఆ తర్వాత తర్వాత నుంచి మిగతావి సాఫ్ట్గా మనం చేయటం, నేర్చుకోవటం, ఇవన్నీ కూడా చేయటం అట్లా చూసుకున్నాం అనమాట. కానీ అప్పటి కాలంలో గనక శ్రేష్టమైనది ఏదైతే ఉంది అంటే కనుక వాళ్ళందరూ కూడా వామాచార పద్ధతి చాలా శ్రేష్టమైనది అని చెప్పేటువంటి వారు అనమాట. ఈ వామాచారం, దక్షిణాచారం వీటి గురించి మాట్లాడుకుంటే ఏంటంటే మనం జనరల్గా చూసుకుంటే మనం గంధం పెడతాం కదా, పువ్వులు పెడతాం కదా, ఉపచారంలో చేస్తాం కదా దేవతారాధన కోసం అని నైవేద్యం పెడతాం. ఈ నైవేద్యం దగ్గర డిఫరెన్స్ వస్తుంది ఎక్కువగా. అంటే మనకి ఈజీగా అర్థం అవటానికి నైవేద్యం పెట్టేట చోట డిఫరెన్స్ ఎక్కువగా మనం చెప్తాం. గంధ పుష్పాదులు అనేటువంటి వాటితో పాటు పూలు, ఫలాలు, ఫలములు ఎవరికైనా పెట్టుకోవచ్చు. కానీ గంధ పుష్పాదితో పాటు ఉపచారం చేసేటప్పుడు దేవతారాధనలో నైవేద్యం ఇచ్చేటప్పుడు మద్యం, మాంసము సమర్పిస్తే అది వామాచారం అవుతుంది. అదే గంధ పుష్పాదులతో మనం పూజ చేసేటప్పుడు నైవేద్యంలో పాలు కానీ, పెరుగు కానీ, లేదా ఏదైనా మధురమైనటువంటివి తినటానికి తీగ ఉండేటువంటివి ఏవైనా కూడా దైవానికి సమర్పిస్తే కనుక అది దక్షిణాచారం అవుతుందన్నమాట. ఇది జనరల్గా మనం అర్థం చేసుకోవాలన్నమాట. అంటే చాలామంది ఇలానే చెప్తారు. సో మనం పూలు పళ్ళు దేవుడికి సమర్పించుకుంటా ఉంటాం కదా, దానినే జనరల్ టర్మ్లో ఏంటంటే గంధ పుష్పాదులను మనం దేవుడికి ఉపచారముల కింద ఇచ్చేటప్పుడు దేవతారాధన చేసేటప్పుడు కానీ ఆ సమయంలో మద్య మాంసములు ఇస్తే కనుక అది వామాచారం అవుతుంది. అలానే కొంచెం పాలు, పెరుగు, మధుర భక్షాలు ఏమన్నా ఇస్తే కనుక అది మామూలుగా దక్షిణాచారం అవుతుంది అని చెప్పి చెప్తారు. సరే, అందరూ తెలుసుకోవాల్సిన విషయం ఇక్కడ ఒకటి ఉంది. అదేంటంటే తిని త్రాగే పదార్థాల మీద ఆధారపడి చేసేది ఉపాసనే కాదు. కాబట్టి సాఫ్ట్గా ఇచ్చేటువంటి ఏవైతే ఉన్నాయో ఫుడ్ ఐటమ్స్ వాటితో చేస్తే దీన్ని దక్షిణాచారం అని, కొంచెం హార్డ్గా ఉండేటువంటి ఫుడ్ ఐటమ్స్తో చేస్తే అది వామాచారం అని అనుకోకూడదు. అలా పద్ధతులు పాటిస్తూ వచ్చారు కాబట్టి మనకు అది అలా అలవాటైపోయింది. బట్ జనరల్గా చూసుకుంటే కనుక తిని తాగే పదార్థాల మీద పడే ఉపాసన ఆధారపడి ఉంటుంది అని అనుకోవటం చాలా తప్పు అనమాట. కావాలంటే మీకు ఎగ్జాంపుల్ కింద మనం పరశురాముడిని చూసుకుంటాం. దశావతారాల్లో మనకు పరశురాముడు ఉన్నారు కదా, ఆయన శ్రీ విద్య ఉపాసకుడు అనమాట. సో జనరల్గా శ్రీ విద్య ఉపాసించే వాళ్ళలో ఎక్కువ మందికి తెలిసిన విషయం ఏంటంటే ఆ ఉపాసకున యొక్క చరిత్రలోకి వెళ్తే కనుక పరశురాముడి గురించి ఎక్కువగా మాట్లాడుకుంటాం. మరో ఈయన పరశురాముడు మనకి రాసింది పరశురామ కల్పం అనే ఒక పెద్ద గ్రంథం ఉంది. ఆ గ్రంథంలో సూత్రాలు కానీ, శ్రీ విద్యార్చనలో చేసేటువంటి ఉపాసన కానీ, దాని యొక్క గొప్పతనం కానీ, అవన్నీ కూడా వామాచార పద్ధతిలో చాలా ఎక్కువ పాయింట్స్ని ఆయన మెన్షన్ చేశారు. అంతేకాకుండా మీరు మునుల గురించి వస్తే మనకు వశిష్ఠ ముని పేరు జనరల్గా వింటూ ఉంటాం, టీవీలో కూడా కొన్ని షోస్లో చూస్తూ ఉంటాం. అలానే దుర్వాస మహాముని కానీ, అగస్త్య మహాముని కానీ, వీళ్ళంతా కూడా మహర్షులు అన్నమాట. వీళ్ళు కూడా వామాచారం పద్ధతిలోనే పాటించి ఎంతో సాధన చేశారనమాట. అది అన్ని తప్పులు కాదు కదా, అవన్నీ నిజాలే కదా. కాబట్టి వామాచారం అనేటువంటిది తప్పు కాదు. కాకపోతే ఎవరి ఇష్టానుసారంగా, ఎవరి అవసరానికి అనుగుణంగా ఎవరు ఎలా చేస్తారో దానిని బట్టి మీకు ఆ వామాచారంలో డీటెయిల్స్ అవి మీరు ఫాలో అవ్వచ్చని మీకు ఇక్కడ అర్థమవుతుంది. సరే, ఈ వామాచారంలోకి వచ్చేటప్పటికి ఎన్ని విధాలు ఉన్నాయి అని అంటారు. వామాచారంలోకి వచ్చేటప్పటికి మీకు 5 విధములు ఎక్కువగా తెలుస్తుంది అనమాట. సో నాకు తెలిసినంత వరకు ఇవే 5 విధానములు. వామాచార పద్ధతిలో అనుసరించేటువంటి వారు ఈ 5 పద్ధతులను జనరల్గా నేర్చుకుంటారు. ఫస్ట్ది వామం, రెండోది కౌలం, 3 చీనం, 4 శాబరం, 5 సిద్ధాంతం అన్నమాట. జనరల్గా చాలామంది ఏమంటారంటే కౌలాచారం కూడా ఇంచుమించుగా వామ మార్గంలో ఆల్మోస్ట్ ఒకట్లానే ఉంటాయి, ఇంచుమించు వాళ్ళ ప్రాక్టీసెస్ అన్నీ ఒకలానే ఉంటాయి అని అంటారు. కానీ కౌలాచారం పద్ధతిని ఫాలో చేసే ఫ్యామిలీస్ వేరుగా ఉంటాయి, వామాచార పద్ధతిని ఫాలో చేసే ఫ్యామిలీస్ వేరుగా ఉంటాయి. వాళ్ళ ఆచారాలు ఇంచుమించుగా కలుస్తూ ఉంటాయి అన్నమాట. సో మీకు ఈ 5 ఏమిటంటే వామం, కౌలాచారం గురించి విన్నారు, చీనం ఇది జనరల్గా వినరు, ఇది చాలా రేర్ అనమాట. శాబరం వినే ఉంటారు, శాబర పద్ధతులు, శాబర మంత్రాలు, శాబరి తంత్రాలు అని మీరు వినే ఉంటారు. సో అవి అప్పుడప్పుడు జనరల్గా ఈ మంత్రాలు సిద్ధించడం వీటి గురించి వినేటప్పుడు శాబర క్రియలు, శాబర చర్యలు అని కూడా కొన్ని వస్తూ ఉంటాయి. అవి మనం తర్వాత వీడియోలో ఎప్పుడైనా మాట్లాడుకుందాం. సో శాబరం ఈ మధ్య కాలంలో కొంచెం ఇప్పుడిప్పుడే డెవలప్ అవుతుందన్నమాట. ఒకప్పుడు చాలా ఫేమస్ శాబర విద్య. ఈ శాబర విద్య చాలా చాలా ఫేమస్ అయినందువల్ల అది ఒక రేంజ్లో ఉంది. కానీ ఇప్పుడు తర్వాత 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 కాలానుగుణంగా అది బాగా తగ్గిపోయిందనమాట. ఈ మధ్య కాలమే జస్ట్ 0.1 స్టెప్ అనుకోండి, అట్లా జనరల్గా ప్రచురితంలోకి మళ్ళీ వస్తుందన్నమాట. శాబర విద్య వేరు, కాదంబరి విద్య వేరు. సో శాబరానికి కాదంబరానికి మళ్ళీ మధ్యలో వెలిపెట్టకండి. సో వామం, కౌలం, కౌలం ఎప్పటి నుంచో ఉంది, వామాచారం ఎప్పటి నుంచి ఉందో కౌలాచారం కూడా అప్పటి నుంచే ఉంది, శాబర విద్య కూడా ఎప్పటి నుంచో ఉంది. ఈ సిద్ధాంతం అనే దాని గురించి చాలా మందికి తెలియదు, నిజంగా హానెస్ట్లీ నాకు కూడా పెద్ద తెలియదు. నాకు ఈ చీనం గురించి తెలుసు, కానీ చీనం గురించి మాట్లాడుకోకూడదు, అది తప్పు. అంటే అది కనీసం చెప్పటానికి కూడా నాకు ఇష్టపడను. సో అది వేరు, అది నేను నిజంగా నేను ఇష్టపడను. వామం, కౌలం, శాబరం ఇవి పర్లేదు, మనం మాట్లాడుకోవచ్చు. సిద్ధాంతం అనే దాని గురించి నాకు అసలు ఐడియా లేదండి. కానీ చీనం తెలుసు, కానీ తప్పు, అది నేను మాట్లాడటం కరెక్ట్ కాదు. సో సార్ గారండి, మీరు అడిగిన క్వశ్చన్స్కి నేను సమాధానం చెప్పానని అనుకుంటున్నాను. I hope మీకు వీలైనంత వరకు చెప్పే ఉంటాను. సో దీని గురించి మీరు ఋషులకు సంబంధించినటువంటి వాళ్ళు రాసిన కల్పాలు కానీ, వాళ్ళు రాసినటువంటి పుస్తకాలు కానీ, వాళ్ళ యొక్క గ్రంథాలు కానీ మీకు ఆన్లైన్లో చాలా దొరుకుతుంది. వాటిల్లో కనుక బోల్డ్ అని రిఫరెన్సెస్ మీకు శాబర విద్య గురించి, కౌలాచారం గురించి, వామాచారం గురించి ఉన్నాయి. మీకు కావాలంటే వాటిని చూసుకోవచ్చు. ఇంతకు మించి డీటెయిల్డ్గా చెబితే కనుక అది చాలా ఎక్కువ అయిపోతుంది వీడియో, కాబట్టి నేను ఎక్కువ చెప్పదలుచుకోవట్లేదు. మీకు ఇది నచ్చిందనే అనుకుంటున్నాను. అలానే నెక్స్ట్ వీడియోలో మనం ఇట్లానే ఇంకేదైనా మంచి విషయాలు ఉంటే కనుక నాకు చెప్తే నేను దాని గురించి నాకు తెలిసిన విషయాలన్నీ కూడా నేను మీకు చెప్తాను. చాలా thanks అండి. కొంతమంది చాలా చాలా మంచి ప్రశ్నలు అడుగుతున్నారు, మంచి మంచిగా చెప్పమని నాకు మంచి ఐడియాస్, పాయింట్స్ కూడా ఇస్తున్నారు. మీ అందరికీ పేరు పేరున నిజంగా మనస్ఫూర్తిగా కృతజ్ఞతాభివందనములు అనమాట. మీరు పెద్దవారు చిన్నవారు నాకు తెలియదు, సో పాదాభివందనాలు నేను చేయొచ్చు చేయకూడదు నాకు తెలియదు, బట్ చాలా thanks అండి. కష్టపడి ఆ విద్య విద్య విద్యే, అది మంచి విద్య చెడు విద్య అని ఉండదు. విద్యని విద్యలానే మనం చూసుకోవాలి. మన యొక్క దానిని బట్టి ఉంటుంది, దానిని మంచిగా ఉపయోగించాలా చెడుకు ఉపయోగించాలని. బట్ మీరు అడిగిన పాయింట్స్ అన్నీ కూడా చాలా మంచిగా ఉన్నాయి. నాకు మంచి మంచి పాయింట్స్ని, మంచి ఐడియాస్ని నాకు ఇస్తున్నారు. ఇది చేయండి, అది చేయండి, దీని గురించి చెప్పండి అని చెప్తున్నారు. అందుకు నిజంగా మీకు thank you so much అండి. ఎందుకంటే కొన్ని కొన్ని నాకు తెలిసినా నేను మర్చిపోతున్నాను, లేదా సడన్గా గుర్తు రావట్లేదు ఏ వీడియో పెట్టాలి అని. బట్ మీరు చెప్పేదానిని బట్టి నాకు వివరంగా ఒక లైన్లో ఇట్లా పెట్టుకోవచ్చు, ఈ పాయింట్స్ని ఇక్కడ కవర్ చేయొచ్చు, ఈ పాయింట్స్ గురించి చెప్పకూడదు అని ఉంటుంది. సో అది నేను చేయగలుగుతున్నాను. నన్ను గైడ్ చేస్తున్నందుకు మీకు సర్వదా కృతజ్ఞతాభివందనములు. మీకు నిజంగా రుణపడి ఉంటాను. Thank you so much అండి. Have a great day. Bye.